ఇప్పుడు పర్లేదు, వస్తుంది. ఆడియో ఒకసారి కరెక్ట్ చేసుకొని మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. I think okay, ఇక్కడ క్లియర్గానే ఉంది, అక్కడ రావట్లేదు. ఒక్కసారి చాప్టర్ ఫైవ్లోకి వెళ్ళిపోదాం. ఓకే, ఇప్పుడు క్లియర్గా ఉంది. అయితే ఈరోజు ఆదాం వంశావళి గ్రంథం, ఓకేనా? ఆదాం కుటుంబం చరిత్ర. ఆదాం కుటుంబం వాళ్ళు ఎంతమంది, ఎలా పుట్టారు, ఎవడు ఎవడు పుట్టాడు అన్నది నా క్వశ్చన్ అంతకుముందు రైజ్ చేసిన నేను. సో ఇది ఎవరికైనా డౌట్ ఉంటే చా బ్యాలెన్స్ చాప్టర్స్ అన్నీ ఒకసారి కవర్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి చాప్టర్ ఫైవ్ ఆదికాండం. పైన చూడండి, ఆదికాండం ఐదు. ఓకే, ఆదాము వంశావళి గ్రంథం ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినము దినమున దేవుని పోలికగా అతన్ని చేశాడు. అంటే దేవుడు ఎట్లుంటాడో యాజ్ it ఈజ్గా దింపేసిండు అని చెప్పేసి దాని అర్థం. దాని తర్వాత మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించిన వారు సృజిం సృజించబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను. ఆదాము నూట ముప్పది ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని. ఓకే, సేమ్ అతని పోలికలతోటే కొన్న కొడుకును కన్నాడు. అతనికి షేతు అని పేరు పెట్టాను. ఓకే, నేను మీకు చాప్టర్ ఫోర్లో అనుకుంటా నాకు డౌట్ ఉంది అన్న. ఏంటిది అంటే హవ్వకి ఇద్దరు కొడుకులు ఉంటారు. ఓకేనా? హవ్వకి ఇద్దరు కొడుకులు ఉంటారు. వాళ్ళ పేర్లు సాయి, కయీను, హేబెల్. ఓకే, కయీను, హేబెల్. వాళ్ళు ఆదాం కొడుకుల అన్నది డౌట్. ఓకే, ఎందుకంటే ఇక్కడ ఆదాం కొడుకు అని అతని పేరు పెట్టిర్రు అనేది క్లియర్గా కనిపిస్తుంది. లాస్ట్ చాప్టర్లో కూడా ఇదే కొంచెం ఎక్స్టెండ్ చేసి చెప్పారు అనమాట. అంటే ఆదాముకే పుట్టాడా, యెహోవాకు పుట్టాడా అన్నది నా డౌట్. నెక్స్ట్ థర్డ్ కంప్లీట్ అయిపోయింది. ఫోర్త్, షేతును కనిన తరువాత ఆదాము బ్రతికిన దినములు ఎనిమిది వందల ఏండ్లు. అంటే ఆదాము ఒక్కడే ఎనిమిది వందల ఏళ్ళు బతికాడు. ఓకేనా? ఓకే, వాడిని కన్న తర్వాత ఎనిమిది వందల ఏళ్ళు బతికిండు. అంటే ఓవరాల్గా తొమ్మిది వందల ముప్పై ఏళ్ళు బతికిండు. ఎందుకంటే ఆల్రెడీ నూట ముప్పై ఏళ్ళు కదా వాడిని కనేసరికి, వాడిని కన్న తర్వాత కూడా ఎనిమిది వందల ఏళ్ళు బతికిండు. ఓకే, ఓవరాల్గా ఏండ్లు. అతడు కుమారులను, ఇక్కడ చూడండి, కుమారులను కుమార్తెలను కనెను. అర్థమైందా? నేను చెప్పిన చాప్టర్ ఫోర్లో వీనికే కొడుకులు కూతుర్లు పుడతారు, కూతుర్ని కొడుకు ఎక్కుతాడు, మళ్ళీ ఆయనకి ఇంకోడు, అదే జనరేషన్ ఇంకా అట్లా స్టార్ట్ అయిపోయింది. అది కుమార్తెలు కనెను. ఐదు, ఆదాము బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పది ఏండ్లు. ఇందాక చెప్పిన నైన్ హండ్రెడ్ థర్టీ ఇయర్స్. అప్పుడు అతడు మృతి పొందెను. తొమ్మిది వందల ముప్పై ఏండ్ల తర్వాత ఆదాం పీకిండు అన్నది పాయింట్ అక్కడ. తర్వాత ఈరోజు ఓకే, ఓవరాల్గా ఇది ఒకటే ఉంది. దీన్నే తొందర తొందరగా కంప్లీట్ చేసుకుంటే ఈ చాప్టర్ అనేది ఫినిష్ అయిపోతుంది అనమాట. షేతు నూట ఐదు ఏండ్లు బ్రతికి ఏనోషును కనెను. మీకు అర్థమైందా? ఏనోషుకి భార్య ఎవరు? సారీ, షేతుకు భార్య ఎవరు? అదే నా పాయింట్. పర్టికులర్గా ఎక్కడ ఇదిగోండి నాలుగోది చూడండి. షేతును కనిన తరువాత ఆదాము బ్రతికిన దినములు ఎనిమిది వందల ఏండ్లు. అతడు కుమారులను కుమార్తెలను కనెను. అర్థమైంది కదా? అప్పటి వరకు భూమి మీద అమ్మాయి అనేదే లేదు. ఓకే, అవ్వ ఒకటే అది.
షేతు కనెను. తర్వాత ఏనోషును కన్నాడు కదా షేతు. ఏనోషును కన్న తర్వాత షేతు ఎనిమిది వందల ఏ ఎనిమిది వందల ఏడేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. సేమ్ ఈడు ఎవడైతే ఒక లైఫ్ స్పాన్ ఉంటుంది కదా, ఆ టైం వరకు పిల్లల్ని కనడమే పని. ఓకే, అది వాడు కూతుర్ని కన్నాడు అనుకో, వీడు కొడుకు ఎక్కేస్తాడు దాని మీద. కుక్కలు అంటాం కదా, నీతి జాతి అదేమంటారు, తల్లి అది ఏమి ఉండవు కదా, అది పాయింట్. ఓకే, మీకు రైట్ సైడ్ లోగో కొంచెం ఏమైనా అడ్డం వస్తుంది అనుకుంటా, నేను అడ్జస్ట్ చేసుకుంటా కొంచెం. ఓకే, ఒక పాయింట్ కిందకి తీసుకునేలాగా. తర్వాత షేతు బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల పన్నెండు పన్నెండేళ్ళు చిట్టుకోకలమాట పన్నెండేళ్ళు తొమ్మిది వందల పన్నెండు, ఆడ తొమ్మిది వందల ముప్పై, ఏడు తొమ్మిది వందల పన్నెండు. అప్పుడు అతడు మృతి పొందాను. అంటే ఓవరాల్గా ఇక్కడికి ఎంత అయ్యింది, అదొక నైన్ హండ్రెడ్ అండ్ థర్టీ, ఇదొక nine hundred and twelve, eighteen hundred and forty two. ఓకేనా, టూ థౌజండ్ ఇయర్స్ దగ్గర దగ్గర పడ్డది. ఏనోషు తొంభై సంవత్సరాలు బతికి ఇక లైఫ్ స్పాన్ అనేది తగ్గిపోతుంది చూడు. నైన్ థర్టీ టు నైన్ ట్వెల్వ్కి వచ్చింది కదా ఆ లెక్కన. ఏనోషు తొంభై తొంభై సంవత్సరములు బ్రతికి కేనాను కెయినాను కనెను. ఓకే, కెయినాను కనిన తర్వాత ఏనోషు ఎనిమిది వందల పన్ పన్నెండు అదే పన్నెండు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. నేను మీకు స్టార్టింగ్ నుంచి అదే చెప్తున్నా, వీళ్ళు ఏంది అంటే కొడుకులను కూతుర్లను అంటారు. ఓకేనా, వాళ్ళే వీళ్ళని మళ్ళీ రొటేట్ చేసుకోవడం అన్నమాట. తర్వాత ఎనిమిది వందల పన్నెండు కుమారులుగా నేను. ఓకే, ఏనోషు దినములన్నీ తొమ్మిది వందల ఐదేండ్లు. అర్థమైంది కదా, తొమ్మిది వందల ముప్పై, తొమ్మిది వందల పన్నెండు, తొమ్మిది వందల ఐదు. లైఫ్ స్పాన్ అనేది చిన్నగా తగ్గుతూ వస్తుంది, ఐదు ఆరు అట్లా. స్టార్టింగ్లో అయితే డైరెక్ట్ పద్దెనిమిది పాయింట్లు అనుకుంటా, ముప్పై నుంచి పన్నెండు అంటే అంత పన్నెండు పద్దెనిమిది సారీ. ఏనోషు దినములన్నీ తొమ్మిది వందల ఐదేండ్లు. ఓకే, అప్పుడు అతను మృతి పొందెను. కెయినాను ఓకే కెయినాను డెబ్బై ఏండ్లు బ్రతికి మహాలలేను కనెను. మహలలేలును కనిన తర్వాత కెయినాను ఎనిమిది వందల నలభై నలభై ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. కెయినాను దినములన్నీ తొమ్మిది వందల పది ఏండ్లు. ఓకే, అప్పుడు అతడు మృతి పొందెను. మళ్ళీ న్యూట్రల్ అయిపోయింది. తర్వాత మహలలేలు అరవై ఐదు ఏండ్లు బ్రతికి ఏతేరు ఏరేదును కనెను. ఏరేదును కన్న తర్వాత మహలలేలు ఎనిమిది వందల ఎనిమిది వందల ముప్పది ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మహలలేలు దినములన్నీ ఎనిమిది వందల తొంభై ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను. ఓకే, ఎనిమిది వందల తొంభై అర్థమైంది కదా, తొమ్మిది వందలు అట్లా డిక్రీజ్ అవుతూ ఉంది పది పది పాయింట్లు. మృతి పొందాను. ఏరేదు నూట ప నూట అరవై రెండేండ్లు బ్రతికి హానోకును కనెను. హానోకును కన్న తర్వాత ఏరేదు ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. ఏరేదు దినములన్నీ తొమ్మిది వందల అరవై ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందాను. హానోకు. ఓకే, నెక్స్ట్ హానోకు. హానోకు అరవై ఐదు ఏండ్లు అరవై ఐదేండ్లు అంటే సిక్స్టీ ఫైవ్ బ్రతికి మెతూషేలను కనెను. హానోకు మెతూషేలను కనిన తర్వాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. దేవునితో నడవడం అంటే ఇక్కడ దాని అర్థమైంది దెబ్బ వేసుకోవడం అనేది నాకు ఇక్కడ క్లియర్ అవుతుంది. ఇంకా అబ్జెక్షన్ చేసేటోళ్ళు చేయొచ్చు. హానోకు దినములన్నీ మూడు వందల అరవై ఐదు ఏండ్లు. హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకుని పోయాను కనుక అతడు లేకపోయాను. అంటే చచ్చిపోయిండు అని చెప్పలేక దేవునిలో కలిసిపోయిండు అని చెప్పేసి అంటున్నారు. ఓకే, తర్వాత గనుక అతడు లేకపోయాను. ఇక్కడ మెతూషెల నూట ఎనభై వన్ ఎయిటీ బ్రతికి లేమేకును కన్ను. మెతూషెల లేమేకును కన్న తర్వాత ఏడు వందల ఎనభై ఎనభై ఒక ఎనభై రెండేండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. మెతూషెల దినములన్నీ తొమ్మిది వందల అరవై తొమ్మిది అరవై తొమ్మిది ఏండ్లు తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏండ్లు. ఓకే, అప్పుడు అతడు మృతి పొందెను. లేమెకు నూట ఎనభై రెండేండ్లు బ్రతికి ఒక కుమారుని కని భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయములోను ఓకే చేతుల కష్టం విషయంలోను మన పని విషయంలోను ఇతడు మనకు నెమ్మది కలుగజేయుననుకొని అతనికి నోవాహు అని పేరు పెట్టెను. ఓకేనా? లేమెకు ఇక్కడికి లేమెకు నోవాహును కనిన తర్వాత ఐనూట తొంభై ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. లేమెకు దినములన్నీ ఏడు వందల డెబ్బై ఏండ్లు డెబ్బై ఏడు ఏండ్లు ఏడు వందల డెబ్బై ఏడు ట్రిపుల్ సెవెన్. అప్పుడు అతడు మృతి పొందెను. నోవాహు ఐదు వందల ఏండ్లు గలవాడై షేమును హామును యాపెతును కనెను. ఓకేనా? ఇక్కడ రైట్ సైడ్లో ఉంది చూడండి ట్రిపుల్ సెవెన్. ఇక్కడ ఏంటంటే రైట్ సైడ్లో మీకు నంబర్స్ అనేవి డిస్ప్లే అవుతున్నాయి. ఓకే, ఇది ఈరోజు దరిద్రం. ఈ దరిద్రం ఇంతటితో సమాప్తం. కొద్దిగా ఫాస్ట్గా చదివేసిన అనుకుంటా, బట్ ఓకే, ఇక్కడితో ఈ దరిద్రం ఇంతటితో సమాప్తం. అయితే ఇది కొంచెం పేర్లు కొంచెం కన్ఫ్యూజన్గా ఉండొచ్చు, బట్ మ్యాక్సిమం ఇదేం మీకు ఐఏఎస్ ఐపీఎస్ ఉద్యోగాల్లో పనికొచ్చేది కాదు. At the same time U P S C వాటిల్లో అడిగే క్వశ్చన్స్ కావు. సో వీడు సింపుల్గా ఇంట్రొడ్యూస్ చేయాల్సింది ఇంట్రొడ్యూస్ చేయాలనుకుంటుంది ఎవరిని అంటే నోవాహుని. నోవాహ్ ఆర్క్ అని చెప్పేసి నోహా పడవ ప్రయాణం. ఓకేనా? దానికోసం పర్టికులర్గా వీళ్ళందరినీ ఇంట్రొడ్యూస్ చేయాల్సి వచ్చింది. అట్ the same time వాళ్ళ భార్యల పేర్లు ఎక్కడా బయలుపరచలేదు as per your belief and this presence. ఓకేనా? అది దరిద్రం ఇక్కడ. ఇక్కడితో ఇది కంప్లీట్. నెక్స్ట్ చాప్టర్ సిక్స్ పెట్టుకుందాం. మేబీ నాకు తెలిసి ఇది twenty minutes twenty two minutes వచ్చింది అనుకుంటా. నేను అనుకున్న ఒక హాఫ్ అన్ అవర్ వస్తుందని, కానీ తొందరగా కంప్లీట్ అవ్వడం మనకే బెనిఫిట్ అనుకోండి. నెక్స్ట్ చాప్టర్కి ప్లాన్ చేస్తాం. మళ్ళీ జాయిన్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ షేర్ చేయండి. వాళ్ళకి అవేర్నెస్ అనేది స్ప్రెడ్ చేయండి. ఓకేనా? ఈ వీడియో గురించి కాదు, దీంట్లో ఏ బొక్క లేదు. ఛానల్లో దీని గురించి ఏదైతే బైబిల్ ఉంది కదా దాని గురించి ఇంకా రెగ్యులర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి. బైబిల్ గురించి అవేర్నెస్ స్ప్రెడ్ చేయండి అన్నది నా పాయింట్. ఓకే, మన ఛానల్ ఒక్కసారి ఛానల్ చూసుకోండి.
Okay, Tharka Sena Ashock, subscribe చేసుకోండి. నా రిక్వెస్ట్, నాకు సపోర్ట్ దొరుకుతుంది కాబట్టి. ఈరోజుకింత. నేను మీ అశోక్, సైనింగ్ ఆఫ్.